జ‌న్మ‌నిచ్చిన త‌ల్లిదండ్రుల రుణం తీర్చుకోవడం అందరి బాధ్యత అని శ్రీ మహాత్మా సేవా శాంతి ఆశ్రమ నిర్వాహకులు వజ్రాల రామలింగాచారి పేర్కొన్నారు. తల్లిదండ్రుల జ్ఞాపకార్థం ఆశ్రమంలోని వృద్ధులకు నూతన వస్త్రాలు పంపిణీ చేసి అన్నదానం చేసిన చిట్టిమడుగుల శేషగిరిని ఆయన అభినందించారు.
స్థానిక బురిపాల రోడ్లోని శ్రీ మహాత్మా సేవా శాంతి ఆశ్రమంలో ఆదివారం వృద్ధులకు అన్నదాన కార్యక్రమం నిర్వహించి ఆశ్రమ వాసులకు దుస్తులు పంపిణీ చేశారు. tenali మండలం కాజీపేట గ్రామానికి చెందిన చిట్టిమడుగుల సాంబయ్య రాఘవమ్మల జ్ఞాపకార్థం వారి కుమారుడు కోడలు శేషగిరి, సుశీల ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. కార్యక్రమంలో ఆశ్రమ వ్యవస్థాపకులు వజ్రాల రామలింగాచారి పాల్గొని గాంధీ మహాత్మునికి పూజలు నిర్వహించారు. జ‌న్మ‌నిచ్చిన తల్లిదండ్రుల జ్ఞాపకార్థం ఇటువంటి సేవా కార్యక్రమాలు నిర్వహించడం ఎంతో అభినందనీయమని అన్నారు. వృద్ధాప్యంలో ఉన్న వృద్ధులకు ఆశ్రయం కల్పిస్తున్న ఆశ్రమ నిర్వహణకు సహకరిస్తున్న దాతలకు ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేశారు.
tenali మండలం కాజీపేట గ్రామ వాస్తవ్యులు కీర్తిశేషులు చిట్టుమడుగుల సాంబయ్య గారు, వీరి ధర్మపత్ని శ్రీమతి రాఘవమ్మ గారుల వర్ధంతి సందర్భంగా కుమారుడు శేషగిరిరావు గారు శేషగిరి గారు కోడలు శ్రీమతి సుశీల గారు ఆశ్రమవాసులకు నూతన వస్త్రములు, భోజనములు భక్తి విశ్వాసంతో ఏర్పాటు చేశారు. ముఖ్యంగా సాంబయ్య గారి ఆత్మ శాంతించాలని, రాఘవమ్మ గారి ఆత్మ శాంతించాలని వారి ఉద్దేశం, మనందరి ఉద్దేశం కూడా. సనాతన ధర్మాల్లో భాగంగా ప్రతి మానవుడి కూడా ఒక చరిత్ర ఉంటుంది. ఏమిటి అనంటే వారు చేసుకున్న ధర్మాచరణ, ధర్మ సాధన, ధర్మ అధ్యయనం, ధర్మ అభ్యాసం, ఇవన్నీ కూడా మహనీయులు పేర్కొన్న విషయాలు. ఆ సుకృతాన్ని బట్టి వారు ఉత్తమ సద్గతులు పొందాలంటే ఇక్కడ కుమారుడు, కోడలు, మనవలు, మనవరాళ్ళు మొదలైన కూతురు వాళ్ళందరూ కూడా ధార్మిక చింతనతో కొన్ని కార్యక్రమాలు చేయాలి వారి ఆత్మశాంత్యర్థం, ఉత్తమ సద్గతులు పొందడానికి. ఆ కోవలో శేషగిరి గారు, అట్లాగే వారి శ్రీమతి సుశీల గారు మరి ఏర్పాటు చేశారు.
మా తల్లిగారైన రాఘవమ్మ గారి వర్ధంతి సందర్భంగా ఈ ఆశ్రమంలో పేదలకి వస్త్రదానం, భోజనాలు ఏర్పాటు చేయాలని సంకల్పంతో ఈ కార్యక్రమం ఏర్పాటు చేయండి. దానికి సహకరించిన వారందరికీ నేను కృతజ్ఞతలు.